Good morning Vestige. So ఈరోజు మనం వెస్టీజ్ యాప్లో ఎలా లాగిన్ అవ్వాలి, అట్లాగే ఒకవేళ మనం పాస్వర్డ్ కానీ మర్చిపోతే లేదా ఐడి మర్చిపోతే ఎలా తీసుకోవాలనేది ఒకసారి మనం చూద్దాం ఈ వీడియోలో. So first of all ID password ఒకవేళ మనం మర్చిపోయాం అనుకోండి, ఎగ్జాంపుల్ పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే ఏం పెట్టాము, సో మన పాస్వర్డ్ ఎలా తెలుసుకోవాలనుకుంటే కంపెనీ యొక్క నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనం జస్ట్ మిస్డ్ కాల్ ఇచ్చామంటే కంపెనీ డైరెక్ట్గా మనకి మెసేజ్ రూపంలో మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్ అనేది పంపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఆ నెంబర్ ఏంటో ఒకసారి నేను చూపిస్తాను చూడండి, ఇదే అనమాట. సో ఇది అందరు నోట్ చేసుకోండి. సో ఈ 8422832156 అనే నెంబర్కి సో మనకి నెక్స్ట్ వచ్చేసి మెసేజ్ అనేది వస్తుంది చూడండి. ఇదో సో నా ఆటోమేటిక్గా ఇక్కడ నాకు మెసేజ్ అనేది వచ్చేసింది అనమాట. సో ఈ మెసేజ్లో నా యొక్క ఐడి నెంబర్, పాస్వర్డ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ ఐడి నెంబర్ని మనం కాపీ చేసుకొని పాస్వర్డ్ని ఎంటర్ చేసి మనం లాగిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇక్కడ మనకి వెస్టీజ్ యాప్ ఉంది కదా, ఈ వెస్టీజ్ యాప్ అనేది మనకి ప్లే స్టోర్లో దొరుకుతుంది అనమాట. ప్లే స్టోర్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? సో ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ మనకి ఆప్షన్ చూపిస్తుంది సైన్ ఇన్, సైన్ అప్ అని. మనకి ఆల్రెడీ ఐడి ఉంది కాబట్టి సైన్ ఇన్ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూటర్ ఐడి, పాస్వర్డ్ అనేది చూపిస్తుంది అనమాట. సో కంపెనీ నుంచి మనకి మెసేజ్ వచ్చింది కదా, సో సేమ్ మనం దాన్ని ఎంటర్ చేసుకొని, నాకు ఆల్రెడీ గుర్తుంది కాబట్టి ఎంటర్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ మనకి లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ చేసుకోవాలి. సో మనకి లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ మనకి ఫింగర్ ప్రింట్ ఆప్షన్ చూపిస్తుంది, మనం నో అని క్లిక్ చేయాలి. సో ఓపెన్ చేశాక మనకి ఇట్లా ఉంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే పాస్వర్డ్ ఎలా చేంజ్ చేయాలి అనుకుంటే ఇక్కడ మనకి సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి కదా, ఆ 3 లైన్స్ మీద మనం కానీ టచ్ చేసామంటే ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి లాస్ట్లో చేంజ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఈ చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ మీద టచ్ చేయగానే ఇక్కడ మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఐకాన్ ఉంది కదా, సో దీని మీద మనం క్రాస్ ఉంది కదా, దీన్ని మనం రిమూవ్ చేస్తే మనం ఎంటర్ చేసేది ఏంటో మనకు కనిపిస్తుంది. ఎంటర్ కరెంట్ పాస్వర్డ్ అంటే ఇప్పుడున్న పాస్వర్డ్ ఏంటి అని అడుగుతుంది. ఇక్కడ మనకి ఆల్రెడీ ఉన్న పాస్వర్డ్ ఏంటి, నేను ఇది ఎంటర్ చేశాను కదా, ఆల్రెడీ ఉన్న పాస్వర్డ్ ఇది. సో నేను మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. ఫస్ట్ లెటర్ ఒకటి బిగ్ పెట్టాలి, సల్మా. ఓకేనా? సో ఏదైనా సింబల్ పెట్టుకోవచ్చు, స్టార్ పెట్టుకోవచ్చు, హ్యాష్ పెట్టుకోవచ్చు. సో నేను @ పెడుతున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే మనకు నచ్చిన ఏదో ఒకటి మనం పెట్టుకోవచ్చు, నెంబరు ఒకటైనా పెట్టుకోవచ్చు నెంబర్. సో నేను సింపుల్గా ఉంటున్నా ఇది పెడుతున్నా. ఓకేనా? డన్. నెక్స్ట్ చేంజ్ పాస్వర్డ్ అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది కదా, మనం ప్రజెంట్ ఉన్న పాస్వర్డ్ ఎంటర్ చేసాము. నెక్స్ట్ మనకు కావాల్సిన పాస్వర్డ్ రెండు ఎంటర్ చేసుకుని చేంజ్ పాస్వర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసామంటే ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? అంటే మన పాస్వర్డ్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా ఇది మళ్ళీ లాగౌట్ అయిపోద్ది. ఓకే కదా? So your password is change successfully. Okay, ఇక్కడ మనకి యాప్ అనేది ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోద్ది. సో ఇక్కడ మనం మళ్ళీ మన ఐడి నెంబరు, ఇప్పుడు మనం కొత్తగా పెట్టుకున్నాం కదా, ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా? ఎంటర్ చేసుకుని లాగిన్ చేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you. Wish you wealth.